భూభారతి చట్టం ద్వారా భూ సమస్యలకు పరిష్కారం వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు హన్మకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రంలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సులో పాల్గొన్న ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి రైతులు, భూ యజమానులు ఎదుర్కొంటున్న భూ సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు అన్నారు. ఐనవోలు మండల కేంద్రంలోని మల్లికార్జున స్వామి ఫంక్షన్ హాల్లో ప్రజాపాలన ప్రగతి బాట భూభారతి చట్టం రైతులకు చుట్టం భూభారతి చట్టంపై ప్రజలు రైతులకు అవగాహన సదస్సును నిర్వహించారు. రంగసాయిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల వార్షికోత్సవంలో పాటు క్రీడా సాంస్కృతిక మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేందుకు అన్ని విధాలా కృషి చేస్తున్నామని అన్నారు. కళాశాలకు భవన సముదాయం లేకపోవడంతో షిఫ్ట్ పద్ధతిలో నిర్వహిస్తున్నామని, సొంత భవనం నిర్మిస్తే విద్యార్థులకు మేలు చేకూరుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిడబ్ల్యూసి మాజీ చైర్మన్ మండల పరశురాములు, ఎల్లనా కృష్ణ, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లాంటిది ఏదైనా కూడా మనకి ప్రస్తుతం ఉన్న రికార్డులో ఏమైనా తప్పులు ఉంటే దాన్ని మార్చుకోవటానికి కానీ దాన్ని మళ్ళీ పరిశీలించడానికి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అలానే ఇప్పుడు ఏవైతే సమస్యలు చెప్పారో నిదానంగా అన్నీ కూడా మనం పరిష్కరిస్తాము. కొంచెం ఆఫ్లైన్లో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. ఆన్లైన్ పోర్టల్లో జూన్ సెకండ్ నుంచి మనకి కొంచెం అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి ఆన్లైన్ అప్లికేషన్స్ అప్పటి నుంచి తీసుకోవడం జరుగుతుంది. యాజ్ ఆఫ్ now వెనకల మనం ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశాము. అలానే తహసీల్దార్ ఆఫీస్లో కూడా హెల్ప్ డెస్క్ అనేది ఉంటుంది. మీకు డౌట్స్ ఏమైనా ఉన్నా are me issues ఏమైనా ఉన్నా కూడా అక్కడ హెల్ప్ డెస్క్లో మీరు ఇవ్వచ్చు అనేది మీకు అందరినీ కోరుతున్నాము. ఈరోజు ఈ ప్రోగ్రామ్కి విచ్చేసి పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అలానే ఎమ్మెల్యే గారికి అండ్ రవీంద్రరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గతంలో అక్కడే అసెంబ్లీలో నేను డ్యూటీ చేసిన అవుట్ సైడ్, కానీ ఇప్పుడు ఇన్సైడ్ చట్టాలు తయారు చేసే సభలో పోయినా అంటే మీ ఆశీర్వాదం అని ఇంత చక్కటి భూభారతి చట్టాన్ని తయారు చేసిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, ఆ యొక్క టీం సభ్యులకు, ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, ముఖ్యంగా పొంగులేటి రెవెన్యూ శాఖ మంత్రులకు మనందరి తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అధికారంలో రాగానే ధరణిని సముద్రంలో తుంగలో తొక్కుతామన్నారు, ఇవాళ తొక్కేసినాం. భార్య పేరు మీద కూడా రావాలంటే ధరణిలో ఎట్లా ఉండే అంటే కొడుకులు సంతకం పెట్టాలి.
ఇంత దరిద్రమైన చట్టం నాకు తెలిసి ఏ దేశంలో ఏ ప్రపంచంలో చేయలేదనిపిస్తుంది. నీరు పడితే దేశానికి అరిష్టం అనేది అది ఉదాహరణ. ఈ ఉదాహరణ వల్ల అక్షరాల నిజమైంది. నేను రవీంద్రరావు గారు కూడా చాలాసార్లు పోయినాం. పోతే ఇమీడియట్గా ఒక ఐదు పది నిమిషాల్లో అపాయింట్మెంట్ దొరుకుతుంది. ఏమైనా సమస్య ఉంటే చెప్తే సమస్య తీరు పరిష్కార దిశగా పోతుంది. ఈవెన్ కిసాన్ సెల్ అధ్యక్షులు వీళ్ళని కూడా తీసుకుని పోయినా కూడా నో అని ఎప్పుడు కూడా చెప్పలేదు. అది లీడర్ క్వాలిటీస్. లీడర్ అంటే అలాంటి వాడు కావాలి. బాస్కు లీడర్కు తేడా ఏంటంటే బాస్ ఏమో ఫామ్ హౌస్లో ఉంటాడు, లీడర్ ఏమో ప్రజలలో ఉంటాడు. అది తేడా ప్రజలకు స్పష్టంగా కనబడుతుంది. ఆ రోజు చట్టం తయారు చేసే రోజు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు మా మంత్రివర్యులు, సింగ్లేట్ పొంగులేటి గారు వచ్చి ప్రజల యొక్క అభిప్రాయం సేకరణ చేసి, మీ అందరి రైతుల అభిప్రాయం సేకరణ చేసి, అలాగే చైర్మన్ సార్ కోదండరామరెడ్డి గారు అన్ని జిల్లాలకు తిరిగి, పాపం పెద్ద మనిషి అంత ఏజ్ ఉన్నా కూడా అన్ని జిల్లాలకు తిరిగి రైతుల యొక్క సమస్య తెలుసుకొని ఎలా ఈ సమస్యను మనం పరిష్కరించాలి, భూభారతి చట్టాన్ని ఏ విధంగా రూపొందించాలని ఈ ఇప్పటి వరకు కూర్చొని తయారు చేసి ఈరోజు మనకు తీసుకొని రావడం జరిగింది. ఇంకా ఎన్నో రకాల మోసాలు జరిగినాయి కాబట్టి ప్రజల ముందుకు ఈరోజు రైతుల ముందుకు వచ్చి చట్టం చదివించి వివరణ చెప్పి ఆర్డీఓ గారికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కటి కూలంకషంగా చెప్పుకుంటా అధికారులందరూ కూడా మన కలెక్టర్ మేడం వారు కూడా స్వయంగా వచ్చి రైతుల బాధ తెలుసు కాబట్టి టీం సభ్యులందరినీ తెచ్చి వివరించినందుకు మీ తరఫున నా తరఫున వారికి ధన్యవాదాలు. రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానివ్వండి, ఐదు వందల రూపాయల బోనస్ కానీ ప్రతి రైతుకు పడుతున్నది. కొన్ని చోట్ల పడకుండా సమస్యలతో ఉన్న వాటి మీద కూడా ఒక కమిటీ వేసిండ్రు. ఎవరైతే రెండు లక్షల పైన లోపల ఉన్న వారిపైన కూడా కమిటీ వేసి అది కూడా పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం పోతుంది. కానీ రైతు ఇబ్బంది పడుతున్నాడో వాళ్ళ పాస్బుక్లు రాక లేక వాళ్ళ భూములు లేకుంటే మీరు దగ్గర ఉండి ఒక కార్యకర్తగా వారికి సాయం చేయండి, వారిని ఆదుకునే దిశగా పోదామని ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే అధికారులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.